ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లోని భారత సాంకేతిక మిషన్ను రాయబార కార్యాలయం హోదాకు అప్గ్రేడ్ చేస్తున్నట్లు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ప్రకటించారు. భారత పర్యటనకొచ్చిన ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకీతో జైశంకర్ సమావేశమయ్యారు. ఆఫ్ఘనిస్తాన్లో 6 కొత్త ప్రాజెక్టులకు నిబద్ధతతో ముందుకు సాగడానికి భారత్ సిద్ధంగా ఉందని జైశంకర్ తెలిపారు. 20 అంబులెన్స్లను ఆఫ్ఘన్కు బహుమతిగా అందజేయనున్నట్లు ప్రకటించారు. ఎంఆర్ఐ, సిటీ స్కాన్ మెషిన్లను సమకూర్చడంతో పాటు రోగనిరోధక వ్యాక్సిన్లను కూడా భారత్ సరఫరా చేయనుందని జైశంకర్ వెల్లడించారు. రెండు దేశాల మధ్య చారిత్రక సంబంధాలున్నాయని ఈ భేటీలో జైశంకర్ వ్యాఖ్యానించారు. ఆఫ్ఘన్ ప్రజలు ప్రకృతి వైపరీత్యాల వంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడల్లా భారత్ ఆపన్నహస్తం అందించిందని గుర్తు చేశారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆఫ్ఘన్ సంఘీభావం తెలిపిందని భారత్ పేర్కొంది. మరోవైపు భారత్ ఒక కీలక దేశమని ముత్తాకీ అభివర్ణించారు. ఆఫ్ఘన్ ప్రజలకు ఎప్పుడూ అండగా నిలుస్తూ అనేక రంగాల్లో సహాయం చేసిందని గుర్తు చేశారు. 2021లో అమెరికా సైన్యం వైదొలగడంతో ఆఫ్ఘన్ను తాలిబన్లు స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో ఆఫ్ఘన్లో భారత్ తన రాయబార కార్యాలయంతో పాటు కాన్సులేట్లను మూసివేసింది. 2022లో ఆఫ్ఘన్లో టెక్నికల్ మిషన్ను ఏర్పాటు చేసింది. తాజా చర్చల్లో దీన్ని ఎంబసీగా అప్గ్రేడ్ చేసేందుకు భారత్ సిద్ధమైనట్లు జైశంకర్ ప్రకటించారు.